bethala kathalu, రాక్షసరాజు పరిహాసం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అన్న సామెత వినే ఉంటావు. ఏదో అన్నమాట నిలబెట్టుకునేందుకు నీవీ అర్ధరాత్రి వేళ ఎనలేని ఇక్కట్ల పాలవుతున్నావన్న అనుమానం కలుగుతున్నది. రాక్షసరాజంతటి వాడు తన జాతికి మేలు కాదని భావించి అన్నమాట నిలబెట్టుకోలేకపోవటమే కాక శక్తిమంతుడైన మహారాజును కూడా పరిహాసం చేశాడు. నీకు శ్రమ తెలియకుండా ఆ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మగధదేశపు రాజు మాధవసేనుడు ఒక అర్ధరాత్రి వేళ మారువేషంలో నగర సంచారం చేస్తూ దారిలో ఒక విచిత్రం చూశాడు. ఒక చెట్టు కింద పెద్ద పందికొక్కొకటి నిద్రపోతున్నది. పిల్లి ఒకటి కుక్కకు భయపడి పరిగెత్తుకుంటూ ఆ చెట్టు కిందకు వచ్చి పందికొక్కును చూసి మరింత భయపడి పారిపోయింది. మాధవసేనుడు పందికొక్కును చూసి, నా రాజ్యంలో పందికొక్కులు పిల్లిని కూడా బయటపెట్టేంతగా బలిసిపోయాయన్నమాట, వీటిని బతకనివ్వకూడదు అనుకుంటూ వరలో నుంచి కత్తి తీశాడు. అయితే యుద్ధంలో సాటివీరుల ప్రాణాలు తీయవలసిన ఆ కత్తితో పందికొక్కును చంపటం ఇష్టం లేక తిరిగి కత్తిని వరలో పెట్టి పక్కనే ఉన్న పెద్ద బండరాయిని ఎత్తాడు. కానీ నిద్రపోతున్న ఏ ప్రాణిని చంపకూడదన్నది ఆ రాజు వంశస్థుల నియమం. ఆ సంగతి గుర్తుకు రాగానే రాజు పందికొక్కును కాలితో అదిలించాడు. అప్పుడు ఆ పందికొక్కు మానవాకారం ధరించింది. మాధవసేనుడు ఆశ్చర్యపడి, ఎవరు నువ్వు? పందికొక్కు రూపంలో ఇక్కడ ఎందుకు పడున్నావు అని అడిగాడు. నేను రాక్షసరాజు ప్రచండుణ్ణి. ఒక ముఖ్యమైన పని మీద భూలోకానికి వచ్చాను. నా ఆకారం చూస్తే భయపడతారని మానవ రూపంలో తిరుగుతున్నాను. నిద్రపోయేటప్పుడు ఆరు బయట జంతువుల ప్రాణాలకున్న రక్షణ మనిషి ప్రాణాలకు లేదని తెలిసి పందికొక్కు రూపంలో నిద్రపోతున్నాను. నువ్వెవరు అని అడిగాడా వ్యక్తి. మాధవసేనుడు మరింత ఆశ్చర్యపోయి, మనిషి ప్రాణాలకు రక్షణ ఎందుకుండదు? నేను కాక మరెవరైనా నిన్ను పందికొక్కు రూపంలో చూసి ఉంటే నీ ప్రాణాలెప్పుడో పోయేవి అని తానెవరైనది చెప్పి జరిగినదంతా చెప్పాడు. రాక్షసుడు అంతా తలాడిస్తూ విని, మా రాక్షసులకిప్పుడు నియమం ఉన్నది. మనిషి రూపు ధరించినప్పుడు మమ్మల్ని మేము స్వశక్తితో కాపాడుకోవాలి. అయితే అప్పుడు మాకు రాక్షస బలము ఉండదు. మనిషికుండేంత శక్తి మాత్రమే ఉంటుంది. ఇతర జంతు రూపంలో ఉండగా సృష్టిలోని ఏ ప్రాణి వల్ల మాకు ప్రమాదం ఉండదు. ఏది ఏమైనా నిన్ను కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మానవ ప్రభువుకు నా వందనాలు అంటూ మాధవసేనుడికి నమస్కరించాడు. నువ్వు మా రాజ్యానికి వచ్చిన పనేమిటి అని అడిగాడు మాధవసేనుడు. ఇటీవల మా రాక్షస పౌరులు కొందరు భూలోక సంచారానికి వెళ్లి నరభక్షణ చేసి వచ్చారు. నరభక్షణ రాక్షసులకు నిషిద్ధం కాదు. కానీ మాకిప్పుడు కొన్ని కఠోర నియమాలున్నవి. ఆ ప్రకారం రాక్షసులిప్పుడు ఆత్మరక్షణకు కూడా మనిషిని చంపకూడదు. ఏ జంతువైనా ఆహారం కోసం మనిషిని చంపితే ఆ మనిషిని అపహరించి తినకూడదు. ఈ నియమాల వల్ల రాక్షసులకిప్పుడు నరభక్షణ సాధ్యం కాకుండా పోయింది అన్నాడు రాక్షసుడు.
అయితే ఇక్కడికొచ్చిన రాక్షసులు నరభక్షణ ఎలా చేయగలిగారు అని అడిగాడు మాధవసేనుడు. అదే చెప్పబోతున్నాను. వాళ్ళు నరభక్షణ చేసిన మాట నిజం. అయితే వాళ్ళు చెప్పినదేమంటే తాము నియమం తప్పలేదని, భూలోకంలో కులమతాల పేరు చెప్పి దోపిడీ దొంగతనాల కారణంగానూ మనిషే మనిషిని చంపుతున్నాడట. అలా చచ్చిన మనుషులనే తాము తిన్నామని వాళ్ళు నాకు చెప్పారు. వాళ్ల మాటల్లోని నిజనిజాలు పరీక్షించటం కోసం నేను స్వయంగా భూలోకానికి వచ్చాను. వాళ్ళు చెప్పింది నిజమేనని తెలిసింది. అందుకు కారణమేమిటో తెలుసుకోవాలని ఇక్కడే మరికొద్ది రోజులున్నాను. అదిప్పుడు తెలిసింది అన్నాడు రాక్షసుడు. ఏమిటా కారణం అని అడిగాడు మాధవసేనుడు కుతూహలంగా. భూలోకంలోని రాజులందరిలోనూ పూర్వకాలపు రాక్షసుల అంశ ఉన్నది. వాళ్ళు చాలా స్వార్థపరులు, క్రూరులు, అసమర్థులు, శక్తిహీనులు అన్నాడు రాక్షసుడు. రాక్షసుడి మాటలకు మాధవసేనుడికి చాలా కోపం వచ్చింది. ఆయన వెంటనే, నేను స్వార్థపరుణ్ణి, క్రూరుణ్ణి కాదని ఇప్పటికిప్పుడు రుజువు చేయలేను. కానీ అసమర్థుణ్ణి, శక్తిహీనుణ్ణి కాదని ఇప్పుడే రుజువు చేయగలను. ఈ క్షణానే రాక్షస రూపం ధరించు, నిన్ను నేనోడించగలను అన్నాడు. రాక్షస రూపంలో ఉన్న నన్ను ఓడించటం ఏ మానవుడికి సాధ్యం కాదు. నా శక్తి అపారం. ధైర్యం ఉంటే ముందు నన్నీ రూపంతో ఓడించు అన్నాడు రాక్షసుడు. అందుకు మాధవసేనుడు ఒప్పుకోక, నేనిప్పుడు మగధ దేశపు రాజును. ఆ కారణంగా ఏ మనిషి మీద కత్తి దూయను. నా శక్తి నిరూపించుకోవటానికి సాటి మనిషిని గాయపరచటమంటే బాధగా ఉంటుంది. అందువల్ల నేను నిజంగా నీతో యుద్ధం చేయాలంటే అందుకు బలమైన కారణం ఉండాలి అన్నాడు. అయితే విను, మనిషి మనిషిని చంపటం వల్ల రాక్షసులకు నరభక్షణ చేసే అవకాశం మళ్లీ వచ్చింది. ఆ అవకాశం పోకుండా ఉండటం కోసం నేను అప్పుడప్పుడు భూలోకాలకు వచ్చి మనుషుల్ని రెచ్చగొట్టి పోతూ ఉంటాను. వాళ్లల్లో వాళ్లకు కలహాలు పెడుతూ ఉంటాను. నా వంటి వాడిని వదిలిపెట్టడం నీకు ప్రమాదమే కదా. నన్ను యుద్ధంలో ఓడిస్తే నువ్వు చెప్పినట్టు వింటాను అన్నాడు రాక్షసుడు. అయితే నా ప్రతాపం చూడు అంటూ మాధవసేనుడు కత్తి దూశాడు. రాక్షసుడు తన ఒరలో నుంచి కత్తి తీసి మాధవసేనుడితో కలబడ్డాడు. కొద్ది క్షణాలలోనే రాక్షసుడు కత్తి ఎగిరి దూరంగా పడింది. ఆ తర్వాత మాధవసేనుడు రాక్షసుడు మల్లయుద్ధం చేశారు. తనకంటే బలవంతుడైన రాక్షసుణ్ణి మాధవసేనుడు ఏదో కిటుకుతో క్షణాల మీద గాల్లోకి ఎత్తి గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. రాక్షసుడి కళ్ళు బైర్లు కమ్మాయి. కొద్దిసేపు తర్వాత వాడు తమాయించుకుని లేచి నిలబడి, నీ శక్తియుక్తులు అపూర్వం, నీకు నేను తప్పక సాయపడతాను, నీకేం కావాలో చెప్పు అంటూ అప్పటికప్పుడు భయంకర రాక్షసుడిగా మారిపోయాడు. నువ్వు నాకు యుద్ధంలో సాయపడు, ఈ భూమండలానికంతకు ఏకఛత్రాధిపతినై శాంతి స్థాపన చేస్తాను అన్నాడు మాధవసేనుడు. ఆ మాటలకు రాక్షసుడు వికటాట్టహాసం చేసి, రాజా, నేనన్న మాట నిలబెట్టుకోలేనందుకు మన్నించు. నా నుంచి సాయం పొందే అర్హత నీకు లేదు. నీలో శక్తి ఉంది కానీ తెలివి లేదు అని మాయమైపోయాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, రాక్షసరాజు అన్నమాట తప్పడానికి కారణం ఏమిటి? తన సాయంతో రాజు మాధవసేనుడు రాజ్యాలన్నింటినీ జయించి శాంతి స్థాపన చేస్తే రాక్షసులకు నరమాంసం తినే అవకాశం పోతుందనే కదా. పైగా రాక్షసుడు అన్నమాట నిలబెట్టుకోకపోగా మాధవసేనుణ్ణి నీలో శక్తి ఉంది కానీ తెలివే లేదనటం తన బుద్ధిమాంద్యాన్ని చాటుకోవటమే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాక్షసరాజు బుద్ధిశాలి, చాలా ఉదార గుణం కలవాడు. తమకంటే బలహీనులైన మనుషులను తనవారు చంపి తినకుండా ఎంతో కట్టుదిట్టం చేశాడు. కాని అతడు భూలోకానికి వస్తే ఆదమరచి నిద్రపోవటానికి మనుష్య రూపం ప్రమాదకరమైనది. అంటే మాధవసేనుడి రాజ్యంలో మనిషికి రక్షణ లేదు. ఆ బాధ్యత ఎవరిది? దేశాన్నేలే మాధవసేనుడిది. అందుకే రాక్షసుడు ఆయన్ను అసమర్థుడన్నాడు. రాక్షసుణ్ణి ఓడించి తన సమర్థత రుజువు చేసుకోవాలనుకున్నాడు మాధవసేనుడు. అయితే తన రాజ్యంలో అరాచకత్వాన్ని అదుపు చేయలేని రాజు ప్రపంచాన్ని జయించి శాంతి స్థాపన చేయాలనుకుంటున్నాడు. యుద్ధం అంటే కొన్ని లక్షల మంది ప్రజలు, సైనికులు ప్రాణాలు కోల్పోతారు. అందువల్ల లాభపడేది రాక్షసులే. నిద్రపోతున్న పందికొక్కు ప్రాణాలు తీయటానికే ఎంతగానో ఆలోచించి వ్యధ చెందిన రాజు మాధవసేనుడు యుద్ధం ప్రారంభించి లక్షలాది ప్రజల ప్రాణాలు తీయాలనుకుంటున్నాడు. అందుకే రాక్షసుడు ఆయన తెలివిని పరిహాసం చేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. విషపు మిఠాయి. రాసినవారు SVR Satyanarayanamurthy గారు. ఒకనాడు అమరపురి దేశానికి చెందిన ముగ్గురు భటులకు పొరుగు రాజ్యమైన అశ్వదేశ గూఢాచారి వినయుడు దొరికిపోయాడు. అతన్ని బందీగా రాజధానికి తీసుకుపోతూ అరణ్యంలో ఒకచోట కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు భటులు. వాళ్ళు వినయుణ్ణి అక్కడ ఉన్న చెట్టుకు తాళ్లతో కట్టివేశారు. వినయుడి వద్ద భటులకు ఒక సంచి దొరికింది. ఆ సంచిలో వాళ్లకు ఒక పొట్లం కనిపించింది. అందులో మిఠాయి ఉండలు ఉన్నవి. అవి మంచి నేతివాసనతో వాళ్లకు నోరూరింపసాగాయి. వాటిని భటులు మూడు భాగాలుగా చేసుకుని తినేందుకు సిద్ధమయ్యారు. అయితే వాళ్లలో ఒకడు ఏదో అనుమానం కలిగినట్టు ముఖం పెట్టి, ఇందులో ఏదైనా విషం కలిపి ఉండవచ్చు, తినకండి అని హెచ్చరించాడు. భటులను మిఠాయిని తినటమా మానడమా అన్న సందిగ్ధంలో పడ్డారు. వాళ్లను చూసి వినయుడు నవ్వి, మీకు లేనిపోని అనుమానాలెందుకు, ఒకటి నాకు ఇవ్వండి అన్నాడు. ఒక భటుడు మిఠాయి ఉండల్లో ఒకదాన్ని వినయుడి నోటికి అందించాడు. తర్వాత అతడికి మంచినీళ్లు కూడా ఇచ్చారు. పావుగంట కాలం గడిచినా వినయుడిలో ఎలాంటి మార్పు లేదు. ఇది గమనించిన భటులు తమ అనుమానానికి స్వస్తి చెప్పి మిఠాయి ఉండల్ని సంతోషంగా తినేశారు. కొద్దిసేపు తర్వాత భటులు వినయుణ్ణి వెంట పెట్టుకుని బయలుదేరారు. దారిలో ఒకచోట వినయుడు కుప్పలా కూలిపోయి గిలగిలా తన్నుకోసాగాడు. భటులు ఎక్కడలేని ఆశ్చర్యంతో అతడికేసి చూడసాగారు. అప్పుడు వినయుడు వాళ్లతో, మీరు నన్ను వదిలిపెట్టరని నాకు తెలుసు. రాజధానికి తీసుకుపోయి మా దేశ రహస్యాలు చెప్పమని నన్ను చిత్రహింసలకు గురిచేస్తారు. ఇలాంటి ప్రమాదం రావచ్చునని నేను ముందే ఊహించి దగ్గర విషం కలిపిన మిఠాయి ఉండలు ఉంచుకున్నాను. ఈ విషం వెంటనే కాక కొంత ఆలస్యంగా పనిచేస్తుంది. అందువల్లనే ఇంకా విషప్రభావానికి గురికాని నా మాటలు నమ్మి మీరు మిఠాయి తిన్నారు అన్నాడు. ఇది విని భటులు ముగ్గురు కొయ్యబారిపోయారు. వినయుడి కాళ్ళు చేతులు కొట్టుకోవటం మరింత ఎక్కువైంది. భటుల్లో ఒకడు మిగతా ఇద్దరితో, ఈ గూఢాచారి మనను బాగా మోసగించి ప్రాణాలకే ఎసరు పెట్టాడు. మనం వీడి తర్వాత కదా విషం కలిపిన మిఠాయి తిన్నది. విషప్రభావం మన మీద పనిచేయటానికి మరికొంత సమయం పట్టవచ్చు. అయినా ఇప్పుడేం చేయటం అన్నాడు బెంబేలు పడిపోతూ. ఈ దుర్మార్గుణ్ణి ఇక్కడే చావనిద్దాం. ఏ అరణ్య జంతువో వీడి శవాన్ని తినేస్తుంది. మనం ప్రాణాలు కాపాడుకోవాలి కనుక ఈ చుట్టుపక్కల ఏదైనా గ్రామం ఉన్నదేమో చూసి అక్కడి వైద్యుడి చేత చికిత్స చేయించుకుందాం అన్నాడు ఇంకొక భటుడు. ఆ వెంటనే భటులు అక్కడి నుంచి పరిగెత్తిపోయారు. వాళ్ళు వెళ్ళిన కొంతసేపటికి వినయుడు నవ్వుకుంటూ లేచి కూర్చున్నాడు. నిజానికి ఆ మిఠాయి ఉండల్లో విషం లేదు. తన పథకం ఇంత బాగా పారినందుకు సంతోషిస్తూ వినయుడు తన దేశ సరిహద్దులకు బయలుదేరాడు.